చెప్పండి అమ్మా.
ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో ఎవరు వస్తే బాగుంటుంది?
గత ఎన్నికలు ఉన్నప్పుడు మాగంటి గోపినాథ్ మా ఏరియాలో ఉండే. ఇప్పుడు ఆయన ఎక్స్పైర్ అయిపోయినప్పుడు వాళ్ళ భార్య వచ్చింది కాబట్టి ఇప్పుడు కొత్త వాళ్ళని తీసుకునే కంటే పాత వాళ్ళనే కొంచెం మనం మళ్ళా ఇంట్రెస్ట్ పెడితే ఏమన్నా అభివృద్ధి పనులు అనేవి జరుగుతాయి కాబట్టి మాక్సిమం నైన్టీ పర్సెంట్ బీఆర్ఎస్ వస్తుందని మేము అనుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ సైడే ప్రజలంతా కాంగ్రెస్ సైడే మొగ్గు చూపుతున్నారు అంటున్నారు కదా మరి.
అంటున్నారక్క. ఇప్పుడు మీరు వచ్చి ఒకటి అడుగుతారు, వాళ్ళు వచ్చి ఒకటి అడుగుతారు. చెప్పడం అయితే చెప్తారు కానీ చేసే పనులను బట్టి ఎవరికైనా ఓటేయగలుగుతాము.
మంచి పనులు ఎవరు చేస్తున్నారు మరి?
మేమున్న మేము ఉన్నప్పుడైతే మాత్రము మాగంటి గోపినాథ్ సరే మేము వచ్చినప్పటి నుండి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు అంటూ ఏమీ మేము పొందుకోలేదు. ఆ ఇరవై ఐదు వందలు అన్నారు, లేవు. కానీ ఉచితంగా ఒక బస్సు మాత్రమే పెట్టిరు, అది ఉపయోగపడే ఇస్తురక్క.
అంటే సన్న బియ్యం ఇస్తలేరా?
కొత్త రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులే లేవక్క. ఇంకా ఏం తీసుకుంటాం చెప్పు. టెన్ లెవెన్ ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి, ఇంతవరకు రేషన్ కార్డే లేదు.
కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి అంటే ఉచితం ఇల్లులు కూడా ఇవ్వడం జరుగుతుంది,
ఆ ఉచిత ఇల్లు ఇస్తాం ఇస్తాం అన్నారు, ఎక్కడ ఇచ్చిరక్క? ఒక్కరికైనా ఇచ్చిరా?
ఇచ్చిరంట కదా.
మాకైతే ఎవరికి ఇవ్వలేదక్క. మేము అప్లై చేసినాం, అది ఇంకా పెండింగ్ లోనే ఉంది. ప్రాసెస్ అంటారు, పెండింగ్ అంటారు, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అన్నారు. ఇలా మేము పనులు చేసుకునే వాళ్ళం ఎక్కడికైనా తిరుగుతాం అక్క. గట్టిగా మంచి నాయకులు ఉన్న వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్ పెడితే ఎవరికైనా వస్తుంది అక్క. మేము తిరగాలని ఏం లేదు కదా, గవర్నమెంట్ చుట్టూ తిరుగుతా ఉంటా ఇంకా మేము పనులు ఏం చేసుకుంటాము, మా కుటుంబాలు ఎట్లయితే అక్క. అట్లా అని మేమేమనుకుంటున్నాం, ప్రభుత్వము పట్ల మనుషుల పట్ల ఎవరైతే ఇప్పుడు జనాలు ఎందుకు ఎంచుకుంటారక్క, ఏదన్నా పనులు జరుగుతాయని ఎంచుకుంటారు.
అవును.
జరగని వాళ్ళకైతే ఎందుకు ఓటేయాలి? రేవంత్ రెడ్డి సార్ వచ్చిర్రు, ఎవరికి ఏమి ఇచ్చిర్రు? ఇచ్చిన వాళ్ళకే ఇచ్చిర్రు.
మరి అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చి మాకు ఓటేయండి అమ్మా అని ప్రచారాలు చేసినప్పుడు మీరు అడగట్లేదా?
ప్రచారాలు చేస్తురక్క. చేస్తున్నప్పుడు ఏం చెప్తాం ఇక కొంతమంది ఏమంటారు అంటే ఇక ముఖం ముందరే చెప్పలేం కాబట్టి వేస్తాం వేస్తాం అంటారు. మన మనసు కనిపించాలి. ఇప్పుడు అందరూ వస్తారు, మీరు వస్తారు, మీ గురించే మేము మాట్లాడలేం కదా. ఇప్పుడు అనేక మంది ఛానల్స్ వస్తాయి, ఎవరికి ఏది అనేది ఎవరు కన్ఫర్మ్ చేయలేరు.
అవును.
ఎవరి మనసుకి ఎట్లా అనిపిస్తే అప్పుడు ఆ ఓటు బూత్ లో వేస్తారు. చెప్పేది అందరు చెప్తారు, చేసేది ఎవరు చేయరు కదా.
మొత్తం మీద మెజారిటీ అంతా ఎట్ సైడ్ వెళ్తుంది అనుకుంటున్నారు?
ఇంకా ఎక్కువ శాతం మాక్సిమం బీఆర్ఎస్ పార్టీనే వస్తుంది అక్క.
మీ అంచనా ప్రకారం ఎంత మంది నుండి
వస్తుంది నైన్టీ పర్సెంట్ అదే వస్తుంది. ఇప్పుడు ఇంకా ఏమన్నా ఇక ఇంకా తబ్బిబ్బలు ఏమన్నా అయితే ఇది రావచ్చు తప్ప మాక్సిమం మా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడున్న అంత మొత్తంలో కూడా బీఆర్ఎస్ వేస్తారు. ఎందుకంటే ఆ సారు అప్పుడు మంచిగా వేసిర్రు లేని వాళ్ళకైనా. అప్పుడు ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు అని మాకు ఇక్కడ గ్రౌండ్ లేకుండే, మాగంటి గోపీనాథ్ సార్ ఉన్నప్పుడు గ్రౌండ్ వచ్చింది. ఇప్పుడు అందరికి పిల్లలకి అక్కడ ఆడుకోవడానికి పార్కింగ్ కి వాటికి ఇప్పుడు దగ్గరలో ఉన్న గ్రౌండ్ అంటే అది ఒక్కటే గ్రౌండ్. అది కూడా ఆ సారు అప్పుడు చేసిర్రు, అందరూ చేయలేదు అంటలేదు. కాకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్ ప్రతిదీ అడగటం కానీ చేయటం కానీ ఆ సార్ చేసిర్రు కాబట్టి ఇప్పుడు వాళ్ళ భార్యకే ఎక్కువ మెజారిటీ వస్తుందని మేము అనుకుంటున్నాం.
మరి naveen yadav గారు కూడా శ్రీమంతాలు, చనిపోయిన చావులు ఇలాంటివి కూడా చేయడం జరుగుతుందట కదా.
అంటే మాకైతే తెలియదు అక్క, మేము మేము ఆ సార్ ఆయన గురించి మేము ఎక్కువ వినలేదు. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే మేము డబుల్ డబుల్ బెడ్రూమ్ అక్కడ ఉన్నప్పుడు మాగంటి గోపినాథ్ సరే మాకు కొంచెం పరిచయం.
ఆ, మొత్తం మీద ఏ పార్టీ ఓటు వేయబోతున్నారు?
మాక్సిమం నైన్టీ పర్సెంట్ అదే వస్తుంది అక్క, బీఆర్ఎస్ పార్టీ సునీత గారే వస్తారు.
Thank you.